Hi friends, welcome to our channel. నేను మీ మంగలక్ష్మి. Sri Ram, జై Sri Ram. రామ్తా బుక్ చదువుకుంటున్నాం. గురువందనం చేసుకుందాం. Thank you, thank you friends. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు, ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. విశ్వానికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పక్షులకి, సెలయేళ్ళకి, సమస్త ప్రాణకోటికి, నా స్వయానికి, నాలో ఉన్న దైవత్వానికి శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రామ్తా మాస్టర్ గారికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you, thank you masters. జన్మ పరంపర. మృత్యు అన్నది ఓ మహా భ్రమ మాత్రమే. మృత్యువు కేవలం దేహానికే. వ్యక్తిత్వంగా నేనుగా మాంస నిర్మిత దేవ దేహావరణాన్ని ఆశ్రయించి ఉంటున్న ఆత్మ శాశ్వతంగా అమరమే, చిరంజీవి అది. ఓ మనోహర పుష్పం కంటే మీరు అల్పులా? ఆ కుసుమపు జన్మ ఎలాంటిది? నిండు గర్భిణులైన మొక్కలన్నీ మొగ్గలన్నీ నిండు గర్భిణులైన మొగ్గలన్నీ అరుణోదయపు తొలికిరణాల వెచ్చదనంతో విరులై గుళ గుబాళిస్తాయి. వాటి అద్భుత సారం పవనాల్లోకి ప్రవహించి పరిమళాలతో నవ్య జీవిత ఆశల పారవశ్యాన్ని సర్వస్వంలో నింపుతాయి అవి. ఆ జీవిత ఉత్సాహం పక్షుల వేగాన్ని, తేనెటీగల శ్రమ సామర్థ్యాన్ని, మనిషిలో ఆనందాన్ని, ప్రేమ పిపాసనను పెంచుతుంది. మళ్ళీ జన్మించవచ్చునన్న ఆశతో ఆ అద్భుత కుసుమాలు విత్తనాలను ఆవిష్కరిస్తాయి. పూలు రాలిపోగానే పళ్ళు వస్తాయి. ఈ విజ్ఞత ఫలమే. ఆ పళ్ళు ఉపయోగం పూర్తయిన తర్వాత శరదృతువు ప్రవేశిస్తుంది. చెట్లన్నీ ఆకుల్ని రాల్చుకొని మ్రోళ్ళలా నిలబడతాయి నగ్నంగా. ఆ తర్వాత వచ్చే హేమంతంలో నిశ్శబ్దంగా చల్లగా ఆవరించే మంచులో పూల సౌరభాలు ఎక్కడ ఉంటాయి? కేవలం జ్ఞాపకాల్లో మాత్రమే ఆ సౌరభాలు ఉంటాయి. వివేకంలో మాత్రమే అవి ఉంటాయి. హేమంత నిష్క్రమించిన తర్వాత వసంతం మళ్ళీ తిరిగి వస్తుంది. మొగ్గలా చూస్తుండగానే పువ్వులు తిరిగి వచ్చేస్తాయి. జీవితము జీవితపు శాశ్వతత్వం ఒక పువ్వులో మీకు కనిపిస్తూనే ఉన్నా మీది అంతకంటే తక్కువ జీవితం అని మీరు అనుకుంటున్నారా?
మీరు వసంతంలో మాత్రమే జన్మించి గ్రీష్మంలో ఫలాలను ఇచ్చి శిశిరంలో ఆకుల్ని రాల్చుకొని హేమంతంలో అంతమయ్యే పో పోయేవారని అనుకుంటున్నారా? మీ జీవితం అంతకంటే ప్రాముఖ్యతను సంతరించుకున్నది కాదా? నిజంగానే మీ జీవితం అంతకంటే ఎంత గొప్పదే. ప్రతి వసంతంలోనూ పుష్పాలు ప్రభవిస్తున్నట్లే జన్మ తర్వాత జన్మలో మీరు కూడా శాశ్వతంగా కొనసాగుతూనే ఉన్నారు. మీ సర్వ జీవిత ఋతువుల్లో మీ అనుభవాలను గురించి మీ జీవన కుసుమాలు ఎంత చక్కని కథను చెబుతాయో. ఒక్క పూలతోని వర్ణించి మన జీవితం ఎంత ధన్యతను పొందుతుంది అసలు. ఎంత గొప్ప నిదర్శనం, ఎంత ఆత్మ ఉన్నతిని, జ్ఞానాన్ని రామ్తా మాస్టర్ మనకు అందిస్తున్నారు. నిజంగా అసలు వేల వేల కృతజ్ఞతలు మాస్టర్ మీకు. ఒక మాస్టర్ అడుగుతున్నారు, మాస్టర్ సంవత్సరం క్రితం మా అమ్మ మరణించింది, ఆమె ఇప్పుడు బ్రతికే ఉందా, ఉంటే సంతోషంగా ఉందా అని అడుగుతున్నారు. రామ్తా, మరణాన్ని నువ్వు నమ్ముతూ ఉన్నావా మాస్టర్? మాస్టర్, అప్పుడప్పుడు నమ్మాల్సి వస్తుంది, కానీ మనం అందరం శాశ్వతలమేనన్న నమ్మకమే నాలో ఎప్పుడూ ఉంటుంది. నాకు ముగ్గురు పిల్లలున్నారు. పుట్టినప్పటి నుంచి వాళ్ళని గమనిస్తూనే ఉన్నా. నాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క నిర్దిష్టమైన వ్యక్తిత్వం ఉన్నట్లు అర్థమవుతుంది. అంటే ఆమె ఆ మాస్టర్ చెప్తున్నారు, ఆమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లల్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారని చెప్తున్నారు. ఆ వ్యక్తిత్వ వికాసం అంతా ఈ జన్మలోనే సాధ్యపడింది అని నమ్మలేని పరిస్థితి కలుగుతుంది. అందువల్ల గత జన్మల గత జన్మలు ఉండి తీరాలని నాకు అనిపిస్తుంది. అలాగే పునర్జన్మలు ఉండి తీరతాయని కూడా నాకు అనిపిస్తుంది. రామ్తా, చక్కగా గమనించావు మాస్టర్. మీ గొప్ప సత్యాన్ని ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు ఎప్పటికీ మర్చిపోవద్దు. జీవితం అనంతం. శరీరాన్ని నాశనం చెయ్యొచ్చు, తలను నరికేయవచ్చు, పొట్ట చీల్చి పేగుల్ని లాగేయవచ్చు, లేదా ఎంత చండాల పని అయినా చెయ్యొచ్చు ఆ శరీరానికి. కానీ ఆ శరీరాన్ని ధరించి ఉన్న వ్యక్తిత్వాన్ని, ఆత్మను నువ్వెప్పటికీ నాశనం చేయలేవు. ఒక్క ఆలోచననైనా నాశనం చేయడానికి కానీ, పేల్చి వేయడానికి కానీ, కత్తితో తెగవేయడానికి కానీ, యుద్ధాన్ని ప్రకటించడానికి కానీ సాధ్యమవుతుందేమో ఒక్కసారి ఆలోచించి చూడు. అంటే మనం శరీరాన్ని చిత్రం చేయొచ్చు, ఏదన్నా చేయొచ్చు, కానీ నువ్వు ఆత్మలో ఉన్న నీ వ్యక్తిత్వాన్ని, నీ జ్ఞానాన్ని ఏమీ చేయలేం కదా. ఆత్మను ఎప్పుడు నాశనం చేయలేం కదా. అది అసాధ్యం. అగోచర సామూహిక అనుభూతుల ఆవేశాల సర్వస్వం.
<laughs> అంటే ఆత్మను నువ్వెప్పటికీ నాశనం చేయలేవు అని చెప్తున్నారు. ఒక ఆలోచననైనా నాశనం చేయడానికి కానీ, పేల్చివేయడా వేయడానికి కానీ, కత్తితో తెగవేయడానికి కానీ, యుద్ధాన్ని ప్రకటించడానికి కానీ సాధ్యమవుతుందేమో ఒక్కసారి ఆలోచించి చూడు. అది అసాధ్యం. అగోచర సామూహిక అనుభూతుల ఆవేశాల సర్వస్వము సమస్త జీవరాశుల్లోని జీవశక్తి అయిన ఆత్మ ఆత్మే వ్యక్తిత్వంగా దేహాల ముసుగు కింద శాశ్వతంగా జీవిస్తుంది. ఈ శరీరానికి ప్రాణాన్ని, శీలాన్ని, స్వభావాన్ని అందిస్తున్నది ఆలోచన సారమే అయి ఉన్న ఆత్మశక్తి. ఈ శక్తే నోటిని, కళ్ళను, చేతులను, కాళ్లను పనిచేయిస్తుంది. సమస్త జీవకార్యాలన్నింటికీ ఈ శక్తే మూలం. ఈ శక్తికి వినాశనమే లేదు. ఈ శక్తిని హరించేది ఏదీ లేదు. మృత్యు అన్నది ఓ మహాభ్రమ. శరీరానికి మాత్రమే ఇది వర్తిస్తుంది. దేహదారి అయిన ఈ ఆత్మ మూలం మళ్ళీ తిరిగి వచ్చి మరో దేహాన్ని ధరిస్తుంది. తన ఇచ్ఛానుసారం ఆ దేహంతో కర్మలను చేయిస్తుంది. శరీరాంతర్వ్యాసి అయిన ఈ ఆత్మ శాశ్వతమైనది. ఇది ఎప్పుడూ గుర్తుంచుకో. ఈ తలాన్ని వదిలిపెట్టి వెళ్తున్న వారికి ఏం జరుగుతుందో ఇప్పుడు నన్ను చెప్పని. శరీరం నిరుపయోగంగా తయారవుతున్నప్పుడు దేహదారి తన ప్రాణశక్తిని, ఆత్మను ఈ శరీరంలోంచి తొలగిస్తాడు. సర్వస్వంలోనూ ఆత్మ ఉంటుంది. జంతువులకు సైతం ప్రాణతేజం, ఆత్మ ఉంటాయి. అవి లేనప్పుడు తమ జీవితాన్ని కొనసాగించడానికి ఆవశ్యకమైన సృజనాత్మక శక్తి వాటికి ఉండదు. దేహదారి తన సంకల్పంతో తన ప్రాణశక్తిని, ఆత్మను శరీరం నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత, శరీరపు ఆవరణలోంచి ఆత్మ వెలువడిన తర్వాత సర్వస్వంలోనూ శాంతి, ప్రశాంతతలు నెలకొంటాయి. దేవుని ఊయలలో బాధలుండవు, కన్నీళ్లు ఉండవు, దుఃఖాలు ఉండవు. గమనించండి అనే ఆర్యోక్తిని భయము, బాధ, ప్రజ్ఞ గమనించండి అనే ఆర్యోక్తిని నువ్వు వినే ఉంటావు. ఇది సత్యవాక్కు. ఈ తలాన్ని వదిలిపెట్టిన వెంటనే నీకు శారీరక స్పందనల నుంచి, అనుభూతుల నుంచి విముక్తి లభిస్తుంది. అంటే ఇంకా ఏ భయాందోళనలను, బాధలను నువ్వు అనుభవించవు అని, ఆకలి దప్పులు నీకుండవు అని, కాలపు భ్రమ కూడా తొలగిపోయి ఏ ఉద్విగ్నతలు నీలో ఇంకా ఏర్పడవని అర్థం. నీ శరీరానికి సంబంధించేవి ఏవి అక్కడ ఈ ఊహ జగత్తులో ఉండవు. దేవుని ఊయలలో నువ్వు ఉంటావు. శరీరపు మరణం ఒక చిన్న కునుకు తీయడం లాంటిది మాత్రమే. దేహదారి తన ఆత్మను బయటకు రమ్మని శాసించగానే ఆ ఆత్మ శరీరంలోని చివరి శక్తి క్షేత్రాలైన చక్రాలలోంచి ఊర్ధ్వముఖంగా నిష్క్రమించే పయనాన్ని ప్రారంభిస్తుంది.
జ్ఞాపకాల సర్వస్వమే అయిన నీ ఆత్మ మాంస నిర్మిత దేహంలోని శిరస్సు మధ్యలో ఉన్న సప్తమ చక్రంలోంచి, సహస్రారంలోంచి, పిట్యూటరీ గన్ గ్రంథిలోంచి పిట్యూటరీ గ్రంథిలోంచి నిష్క్రమిస్తుంది. ఈ ప్రయాణం వేగంగా ఓ సొరంగంలోని లోంచి ఎదురుగాలిలో ఎదు ఎగిరి వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ సొరంగం చివరి దర్శనమిచ్చే జ్యోతి ప్రకాశమే ఆ దేహదారి స్వరూపం. నీ ఉనికి మూలం అదే, నీ ఆత్మ ప్రకాశమే అదే. శరీరంలోంచి నీ ఆత్మ నిష్క్రమించగానే నీ శరీరం మరణిస్తుంది. నువ్వు నీ ఆత్మస్థితిని పునర్ప్రాప్తించుకుంటావు. ఒక్క క్షణమాత్ర కాలంలో ఏ బాధ లేకుండా ఇదంతా జరుగుతుంది. మరణం సంభవిస్తున్న క్షణంలో అంతటా వెలుగులు చిమ్మడం ప్రారంభమై దిగ్భ్రమ చే పుట్టేంత ప్రచండ తేజస్సు సర్వస్వంలోనూ నిండుతుంది. ఈ తలాన్ని వదిలిపెడుతున్న సమయంలో పదార్థపు సాంద్రతను అధిగమించి కాంతి ఉనికి స్థితిని నువ్వు అందుకుంటావు. ఆ కాంతి స్థితిలో ఓ బలీయమైన మానసంగా అనుభూతిగా నువ్వుంటావు. ఓ కాంతి శరీరం నీకు ఉంటుంది. నీ ఆలోచనలు ప్రతిబింబించే విధంగా విద్యుదావేశాలతో నీ కాంతి శరీరం స్పందిస్తూ పరివర్తితమవుతూ ఉంటుంది. ఆ స్థితి నుంచి బయలుదేరి సప్త స్వర్గాల్లో ఓ దానికి నువ్వు చేరుకుంటావు. ఏ స్వర్గానికి నువ్వు వెళ్తావు అన్నది ఈ తలం మీద నీ తలపుల అనుభూతుల వ్యక్తీకరణల పరి పరిణితి మీద ఆధారపడి ఉంటుంది. స్వర్గం అని నువ్వు అనుకుంటున్న మాటలకు అర్థం జీవితం అనే ఆ జీవితానికి ఉన్న వివిధ తలాలు అనే జీసస్ క్రీస్తు ఏడు స్వర్గాల గురించి మాట్లాడాడు. మంచిది, నిజంగానే ఏడు స్వర్గాలు అంటే ఏడు నివాస క్షేత్రాలు, నివాస తలాలు ఉన్నాయి. ఈ భూతలం కూడా ఆ సప్త స్వర్గాల్లోని ఓ స్వర్గమే. ఈ ఏడు తలాల్లోనూ ఎక్కడా నరకం అన్నది నిజంగా లేనే లేదు. ఆ నరకాన్ని ఉన్న చోట్లోనే స్వయంగా మానవుడే సృష్టించుకుంటూనే ఉన్నాడు కదా. ఈ తలం మీద నీ స్పందనలు తీవ్రతతో సరితూగే అనుగుణ్య శృతి ఉన్న మరో స్వర్గానికి, సామూహిక ప్రతిస్పందనల స్వభావ సమ్మిళితమైన మరో స్వర్గానికి దేహాన్ని వదిలిపెట్టి దేహాన్ని వదిలిపెట్టిన అనంతరం నువ్వు తప్పక చేరుకుంటావు. ప్రజ్ఞాస్థితులు అంటే సచేతనాత్మక అవగాహన తలాలు మొత్తం ఏడు ఉన్నాయి. ఒకటోది పునర్సృష్టి ఆత్మరక్షణ ప్రజ్ఞ. రెండు భయము బాధ ప్రజ్ఞ. మూడు శక్తి ప్రజ్ఞ. నాలుగు ప్రేమానుభవ ప్రజ్ఞ. ఐదు ప్రేమ అభివ్యక్తీకరణ ప్రజ్ఞ. ఆరు సర్వస్వంలో దైవాన్ని దర్శించే ప్రజ్ఞ. ఏడు నేనే దైవాన్ని అనే ప్రజ్ఞ. ఇవే సప్త ప్రజ్ఞాస్థితులు.
నీకు అర్థం కావడానికి ఇది విను. ఓ అవగాహన కోసం నువ్వు స్వీకరిస్తున్న ప్రతి ఆలోచన ఒక నిర్దిష్టమైన ప్రకంపనాన్ని కలిగి ఉంటుంది. అదే ఓ అనుభూతిగా నీకు అవగతమవుతుంది. ఈ విధంగా బాధను గురించి అధ్యయనాన్ని చేస్తున్న నువ్వు నొప్పికి మాత్రమే పరిమితమైన ఆలోచనలనే ధ్యాసతో చేస్తావు. అందువల్ల అత్యల్ప స్థాయి ప్రకంపనాలు నీలో రేగుతాయి. అదే బాధ అనే అదే బాధ అనే అనుభూతిగా నీకు అవగతమవుతుంది. ప్రేమానుభూతిని గురించి, ప్రేమ అభివ్యక్తీకరణ గురించి ధ్యానిస్తూ అధ్యయనం చేస్తున్న నీలో ప్రేమను స్వీకరించే, ప్రేమను పంచి పెట్టే అత్యుత్తమ స్థాయి ప్రకంపనాల పారవశ్యపు అనుభూతి కలుగుతుంది. ఆ అవగాహన ప్రజ్ఞ నీలో పెరుగుతుంది. ఏ ప్రజ్ఞాతలం మీద నీ జాగృతి చైతన్యం తదేకంగా కేంద్రీకృతమై ఉంటుందో ఆ ఆ స్వర్గానికే, ఆ ప్రజ్ఞాతలానికే నీ ఉనికి, నీ ఆత్మ నిన్ను తీసుకొని వెళ్తుంది. ఈ తలాన్ని వదిలిపెట్టి వెళ్ళిన మీ అమ్మ తాను కోరుకున్న తనకు తగిన గొప్ప ప్రశాంత స్థితిని, మహా విశ్రాంతి స్థితిని ప్రాప్తించుకుంది. తన ప్రజ్ఞకు తగ్గ స్వర్గాన్ని ఆమె చేరుకుంది. నీ చైతన్య తలంలో నువ్వు ఇక్కడ ఇప్పుడున్నట్లే ఆమె కూడా తన చైతన్య స్థితిలో ఎంతో సుఖంగా ఉంది. ఇప్పుడు అనుభూతి చెందినా వ్యక్తపరచలేని నాలుగవ ప్రేమ ప్రజ్ఞాస్థితిలో ఆమె ఉంది. ఇప్పుడు ఎంతో గాఢమైన ప్రేమానుభూతిని సంపాదించుకున్న, దాదాపుగా ఎప్పుడు దాన్ని బయట పెట్టలేని, బయటకు చెప్పలేని తత్వం మీ అమ్మది. నువ్వు కానీ తన భర్త కానీ అందువల్లే ఆమెను అంతగా అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడున్న ఆ ఉత్తమ స్థితిలో ఆమె కోరుకున్నంత కాలం పాటు కొనసాగుతూ ఉండవచ్చు. మరింత వికాసాన్ని ఆమె అభిలషిస్తే అంతకు మించిన మానస తలాల్లోకి ప్రవేశించి తన కాంతి శరీరంలో తన పరిణతిని పెంచుకోవచ్చు. అందుకు బదులు ఆమె మళ్ళీ ఇక్కడికే తిరిగి వచ్చి తన అనుభూతిని మహోన్నతంగా వ్యక్తీకరించగలిగే అవకాశాలను అందించగల జన్యు ప్రణాళికను సంతరించుకున్న భౌతిక దేహాన్ని ధరించి సప్తమ ప్రజ్ఞాతలం దాకా ఆ అభివృద్ధిని ఈ భూతలం మీదే సాధించుకోవచ్చు. ఈ భూతలం పూర్తిగా కర్మభూమి, నిరూపణా స్థలం ఇది. ఇక్కడ అవతరించిన వాళ్ళ భౌతిక పదార్థ మాధ్యమంలో తమ సృజనాత్మక స్వభావ ఆవేశాల అద్భుత వ్యక్తీకరణలను సాక్షాత్తుగా దర్శించవచ్చు. సప్త స్వర్గాల్లో చీకటిని పొందుపరుచుకున్న స్వర్గం కూడా కేవలం ఈ తలం మాత్రమే. కాంతి సంగీతం ఏ మాత్రం వినిపించని ఏకైక స్వర్గం కూడా ఇది మాత్రమే. మహాప్రజ్ఞతో జన్మించిన సామాజిక ప్రజ్ఞా శిక్షణతో అజ్ఞానాన్ని, అవిద్యను అధ్యయనం చేయాల్సి వస్తున్న ఏకైక తలం కూడా ఇది మాత్రమే. ఈ తలంలో ఎప్పుడు ఇదే జరుగుతుంది. అందువల్లే ఈ భూతలం మీద పరిణితిని సాధించడం అత్యంత కష్టతరం.
మళ్ళీ ఈ భూమి మీద జన్మనే నీ మాతృమూర్తి ఎంచుకుంటే నీకు మనమడిగానో మనవరాలిగానో లేక నీకు మునుమన్మడుగానో ఆమె జన్మించాల్సి ఉంటుంది. నీ జీవిత కాలంలోనే ఆమె మళ్ళీ పుడితే నీ కూతురు పిల్లల్ని కోరుకొని గర్భం ధరించినప్పుడు ఈ జన్మ సంభవిస్తుంది. తల్లిని గుర్తించాలన్న అభిలాష నీలో నిండుగా ఉంటే తప్పకుండా నువ్వు ఆమెను గుర్తించగలుగుతావు. ఆ బిడ్డను చూసినప్పుడు నీలో ఉప్పొంగే అనుభూతి భౌతిక నేత్రాలకు కనిపిస్తున్న రూపురేఖల్ని అధిగమించి నీ తల్లిని నువ్వు వెంటనే గుర్తిస్తావు. ఆ గుర్తింపు జరిగేది ఈ పద్ధతిలోనే. నీ అనుభూతే నీకు రుజువు. నీ గురించి మీ అమ్మకు తెలుసు తెలుస్తుంటుందా? బ్రహ్మాండంగా. ఎందుకంటే దేహంలో ఉన్నప్పటికంటే దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత నీ చైతన్యం ఎన్నో రెట్లు ఇనుమడిస్తుంది. కనుక దేహపు పరిమిత సాంద్రతంలో నువ్వు ఇరుక్కొని ఉండవు. కనుక ఏ చైతన్య తలంలోనైనా నువ్వు శృతి చేసుకోగలుగుతావు. అతి తక్కువ సాంద్రతలో నీ ఉనికి ఉంటుంది. అతి తీవ్ర సూక్ష్మ స్పందనల్లో నువ్వు ఉంటావు. అందువల్ల సమాంతరంగా ఉన్న తక్కిన అన్ని స్పందనల తలాలను నువ్వు దర్శించగలుగుతావు. భావచిత్రాలలాగా, కాంతి స్వరూపాలలాగా అవి అన్నీ నీకు కనిపిస్తూ ఉంటాయి. కనుక నీ గురించి తెలుసుకోవాలని మీ అమ్మకు అనిపిస్తూ ఉంటే నువ్వు ఆమెకి ఎప్పుడు కనిపిస్తూనే ఉంటావు. అదేవిధంగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీకు కూడా ఇక్కడ వాళ్ళ యోగక్షేమాల గురించి చక్కగా ఎప్పుడు తెలుస్తూనే ఉంటుంది. తెలుసుకోవాలనే అభిలాష నీకు ఉంటే మా అమ్మ సంతోషంగా ఉందా అని అని కదా ప్రశ్న. ఇక్కడ నువ్వు దుఃఖంతో ఉంటే నీ మరణం తర్వాత నీ దుఃఖం మరెన్నో రెట్లు హెచ్చుతుంది. నీకు శరీరం లేనప్పుడు కేవలం అనుభూతి ఆవేశాల భావమయ స్థితి స్వరూపంగా నీ ఉనికి ఉంటుంది. అందువల్ల నీ ఉద్వేగాలు అన్నీ అక్కడ ఉధృత స్థాయిలోనే ఉండి తీరుతాయి. అయినా ఆనంద స్థితి పొందే సామర్థ్యాన్ని అత్యల్ప వ్యవధిలోనే నువ్వు అక్కడ అవలీలగా సంప్రాప్తించుకోగలుగుతావు. చూసినంత మాత్రాన నీ ఆత్మ మూలకం మూలం వరకు నీ ఉనికిని దుఃఖంలో ముంచెత్తేని ఓ తలం గురించి ఇప్పుడు చెప్తాను. మొదటి రెండవ చైతన్య తలాల్లో ప్రవర్తి ప్రవర్తిస్తున్న అసంఖ్యాక ఆత్మల నివాస స్థలం అది. అతి మామూలు సమతల బయలు ప్రదేశంలాగా కనిపించే ఆ ఆవరణలో నీకేం కనిపిస్తుందో తెలుసా? ఏ పర్వతాలు, నదులు నీకు అక్కడ కనిపించవు. ఆ కాంతి స్వరూపాల సీమలో పచ్చిక గాని పువ్వులు గాని కనీసం ఆకాశమైనా కనిపించదు. కోటాను కోట్ల అతి దైన్య కాంతి స్వరూపాలు మాత్రం బారులు తీరి పడి ఉండి నీకు అక్కడ కనిపిస్తాయి. మరణించి సమాధి చేయబడిన తర్వాత జీవితం ఉండనే ఉండదు అని ఎంత గాఢంగా విశ్వసించి తత్ఫలితంగా తాము మృత్యులమే అన్న బలీయమైన భ్రమతో కునుకు తీస్తున్న ఆత్మల సమూహాలవి. వాటి ఆలోచన ఆలోచనల సజీవాలే అయి ఉన్న శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలను పొందుపరుచుకుని ఉన్న బలీయంగానే ఉన్న అతి చంచలంగా మహా సరళంగా ఉంటూ తాము మరణించే ఉన్నామని అనుకుంటూ ఆ ఆత్మలు ఉంటాయి. దేన్ని బలీయంగా మనం విశ్వసిస్తూ ఉంటామో అదే మనకు సత్యంగా పరిణమిస్తుంది అన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మనకు సత్యమని అనిపించని అనిపించినవి అన్నీ వాస్తవాలుగా ఖచ్చితంగా రూపుదిద్దుకొని సంభవిస్తాయి. మన సృజనాత్మక శక్తి ఏ రక్షకుడో వచ్చి తమను పునర్జీవింపజేసేంత వరకు చచ్చిపడే ఉంటాం అనే బోధనలు స్వీకరించి విశ్వసించిన ఆత్మలే అవన్నీ. దైవ ప్రేమకు దూరం అవుతామేమోన్న భయంతో, బాధతో ఆ ఆత్మలు ఆ బోధనలను సత్యాలుగా విశ్వసించాయి కనుకే ప్రస్తుతం ఈ స్థితిలో ఘోషిస్తున్నాయి. మరణించబోయే చివరి క్షణాల్లో పునర్జీవించమని దైవం నుంచి పిలుపు వచ్చేంత వరకు ఓ చోటికి చేరి పడి ఉంటాం అని విశ్వసించిన దేహదారుల ఆత్మల తలమే అది. తమకన్నా గొప్పవాడు ఎవడో వచ్చి తమను ఉద్ధరిస్తాడు అనే వాళ్లను నిద్రలేపడానికి మేం కూడా ప్రయత్నాలు చేశాం. కానీ అతి కొద్ది మంది మాత్రమే మేల్కోగలిగారు. కొన్ని నికృష్ట దయ్యాలు వచ్చి ప్రలోభాల ఎరచూపి తమను నిద్రలేపే ప్రయత్నాలను చేస్తాయి అన్న బోధలు కూడా ఈ భూతలం మీద మరణానికి ముందే జరిగి ఉన్నాయి కనుక అది కూడా సత్యమే అని ఆ జీవులు విశ్వసించి ఉన్నాయి కనుక ఆ వాస్తవమే ఆ తలంలో బలీయంగా నెలకొని ఉంటుంది. అందువల్లే తమను నిద్రలేపడానికి ఎవరు వచ్చి ఏ ప్రయత్నాలను ఎంత చేసినా మేల్కొనడానికి ఆ ఆత్మలు ఎంత మాత్రం సమ్మతించవు. ఆ నిద్రలోంచి మేల్కొనడానికి వాటికి కొన్ని వేల సంవత్సరాలు పట్టొచ్చు. ఎంతటి దౌర్భాగ్యపు బోధనలు ఇవి! అత్యంత బాధాపూరితమైన తలం అదొక్కటి మాత్రమే. తాము నేర్చుకున్న విషయాలను విశ్వసించి అదే సత్యజ్ఞానంగా తమలో బలంగా ప్రతిష్ఠించుకున్న ఆత్మల తలం అది. అక్కడ ఏ వైపు చూసినా నీ కళ్లకు నిద్రపోతున్న నీ సోదరులు దర్శనమిస్తూ ఉంటారు. నీ కళ్లకు నిద్రపోతున్న నీ సోదరులే దర్శనమిస్తూ ఉంటారంట. మిగిలిన తలాలన్నీ అద్భుతమైన జీవంతో సుసంపన్నంగా ఉంటాయి. Thank you, thank you, thank you, thank you master, thank you.